సారీ, ఎలక్షన్ హడావుడి వల్ల లేట్ అయింది.
అన్న.
All the best, బాగా వద్దులే, వద్దు. పేరమ్మా? హారిక. అనిల్ అనేది.
Okay sir. Okay sir.
Okay sir.
Okay sir.
Okay sir. Okay sir.
సరే సార్.
Okay sir.
రండి అమ్మా, అందరూ ఒకసారి రండి. అందరికీ నమస్కారం. తిరువూరు నియోజకవర్గాన్ని ఒక విద్యా కేంద్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో 10వ తరగతి పిల్లల్ని, ఇంటర్మీడియట్ పిల్లల్ని, ఇంటర్మీడియట్లో మంచి మార్కులు సాధించి బీటెక్ చేరుతున్న పిల్లల్ని ప్రోత్సహించడం కోసం ఈ సంవత్సరం 10th class మంచి మార్కులు తెచ్చుకున్న, అంటే 10th క్లాసులో 500కు పైగా మార్కులు తెచ్చుకున్న విద్యార్థులందరికీ ఒక్కొక్కరికి 10,000 రూపాయలు ప్రోత్సాహం ఇవ్వటం జరిగింది. నేను ఒక 20 సంవత్సరాల క్రితం ఒక్కొక్క స్టూడెంట్కి 1000 రూపాయలు ఇచ్చి మొదలుపెట్టాను. అది ఈ సంవత్సరం దాదాపు 600 మందికి అందబోతుంది. అలాగే ఇంటర్మీడియట్లో మంచి మార్క్స్ తెచ్చుకొని బీటెక్ చదివే పిల్లల కోసం ఒక 100 మంది ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు ల్యాప్టాప్లు ఇవ్వాలనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ ఐదుగురు పిల్లలకి ల్యాప్టాప్లు ఇవ్వటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా తిరువూరు నియోజకవర్గంలో బాగా చదువుకునే పిల్లల్ని ప్రోత్సహించడానికి నేను ముందుంటానని ఈ సందర్భంగా రాజకీయాలకు అతీతంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. ఆల్ the best అమ్మా, బాగా చదువుకోండి. ఓకే అమ్మా.
ఈ ఐదుగురు పేర్లు పెట్టుకోండి.